ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి వీడియో నిమ్మ చెట్లకి పిండి చల్లేది. ఇదైతే సమృద్ధి ఫ్రెండ్స్, ఇదైతే సూపరు యూరియా, జింకు, పటాస్. ఇది కార్బన్ ఫ్రెండ్స్, ఇది నల్ల పొడి, కార్బన్ పొడి అంటారు దీన్ని. నల్ల ఈ కార్బను గోదావరి పెసలు. ఇది చెట్టుకి అయితే కొలత ప్రకారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది జింక్ ఫ్రెండ్స్, అరకప్పు ఇది. ఇది వచ్చి పటాస్, ఇది అర వేసుకోవాలి దీన్ని. ఇది వచ్చి యూరియా, ఇది కూడా అరేనా. సూపర్ సూపర్ 1.5 ఇది వచ్చి. ఇది వచ్చి సమృద్ధి ఫ్రెండ్స్. ఇదైతే 2 డబ్బాలు. నిండా 2 డబ్బాలు చేసుకోవాలి. ఇది అన్నీ కలిసిపోయేట్టుగా కలుపుకోవాలి. గోదావరి పెసలు అంటారు దీన్ని. అయితే ఇది 6 డబ్బాలు అయితే వేసుకోవాలి. ఒకటి, మూడు, ఐదు, ఆరు. ఇప్పుడైతే కలిపెట్టుకోవాలి పిండి అంతాను బాగా కలిసేట్టుగాను. ఈ విధంగా అయితే మొత్తం అయితే పిండి మొత్తం కలిసేట్టుగా కలిపెట్టుకోవాలి. మళ్ళీ దీంట్లో వేరే దాంట్లో అయితే తిరిగేసుకోవాలి మనం. ఇప్పుడు తిరిగేస్తున్నాము చూడండి. ఇప్పుడైతే చూసారా, అడిగినైతే కొద్దిగా మిగిలింది, అది కూడా కలిపేసుకుందాం మనం ఇప్పుడు.
ఇప్పుడైతే కలిసిపోయింది. మనమైతే ఎత్తుకుపోయి నిమ్మ చెట్లు పాదులు అయితే చల్లేసుకోవాలి ఇప్పుడు.
చెట్టు చుట్టూరు అయితే ఈ విధంగా అయితే పాతి అయితే చేసుకోవాలా. పాతి చేసిన తర్వాత చెట్టు లోపల పిండి అయితే చల్లాలా. పాది చుట్టూరు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పాతి అయితే చేసేసినాం. ఇప్పుడైతే చెట్టు లోపల అయితే పిండి అయితే చల్లేసుకుందాం మనం. ఇప్పుడు చెట్టు చుట్టూరు అయితే లోపల అయితే చల్లేసుకోవాలి ఫ్రెండ్స్. ఏం పొడగడ ఏం లేకుండా అయితే మొత్తం అయితే చల్లేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే చల్లేసినాం. చూడండి, ఈ విధంగా అయితే చల్లేసినాం. ఇప్పుడైతే పిండి అయితే చల్లేసాం కదా, చల్లిన మట్టిని అయితే కథ దోకాల. ఫ్రెండ్స్, ఇదైతే దోకుడు బార. ఇప్పుడు పిండి జల్లింది కదా, ఆ పిండిని అయితే మనం ఈ దోకుడు పారతో అయితే తిరగేసుకోవాలి. ఇప్పుడు తిరగేసేది అయితే మీకైతే చూపిస్తాను చూడండి. ఈగులు బాగులు ఏమైనా ఏరులతో పొడి చేసుకొని అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మట్టిని అంత అయితే తిరగేసుకుంటా పోవాలి చుట్టూరు అయితే. దీన్నే దోకతో అంటారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా దోకే పనికైతే మాకైతే 300 అయితే ఇస్తారు. ఎందుకంటే డైలీ అయితే ఉంటుంది కాబట్టి పని మాకు, అందుకని 300 కూలి అయితే ఇస్తారు మాకు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిసిపోవాలి మొత్తం. పిండి జల్లాం కదా, ఆ పిండి అంతా ఈ విధంగా అయితే తిరగేసుకోవాలి, మొత్తం కలిసిపోవాలి. ఈ విధంగా అయితే మొత్తం అయితే దోకేసుకోవాలి చెట్టు చుట్టూరు అయితే. తర్వాత అయితే దోకేసిన తర్వాత అయితే చెట్లకైతే నీళ్ళు అయితే కట్టుకోవాలి ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.